ఖమ్మం జిల్లా కల్లూరు మండలం మధిర రూటుకు సంబంధించి ఇక్కడ కొంతమంది యువకులు ఈ విధంగా ఈ యొక్క గుంటను పూడ్చి వచ్చే ద్విచక్ర వాహనదారులు కింద పడతారనే ఉద్దేశంతో ఇక్కడ రామకృష్ణ మరియు బాబు మరియు వీడియో తీసే వసంతరావు గారు, అదేవిధంగా రాంప్రసాద్, ఇలా జానీ, ఇలా యువకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా గుంటలు పూడ్చి ద్విచక్ర వాహనదారులకి ఎటువంటి ప్రమాదం లేకుండా వారిని, వారి ప్రాణాలని కాపాడి వాళ్ళు ప్రమాదానికి గురయ్యి వాళ్ళు ఏదైనా కాళ్ళు చేతులు ఇరగకుండా ఉండేందుకు ఈ విధంగా చేస్తున్న ఇటువంటి సామాజిక కార్యకర్తలకి మనందరి తరఫున సెల్యూట్. మీరు కూడా ఇటువంటి సహాయం చేయాలని కోరుకుంటున్నా. మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ. చూడాలి.